సరే, ఈ సమయం
మళ్ళీ మార్జిన్ లోపల పెడతారు.
అవన్నీ కాదండి, అవన్నీ కాదండి, మార్జిన్ ప్లేస్ అవన్నీ మీ చేతిలో ఉండవండి.
అదేలేండి,
ఇక్కడ ఒక మనిషి నిలబడితేనే అవుద్ది. పెట్టనిస్తా అంటే మనిషికి
వాచ్మెన్ ఉంటాడు.
మీ మనిషి ఎంత లోపలికి వచ్చి గుడి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా పంతులు గారిని త్వరగా అడిగి నాకు త్వరగా దగ్గరికి దీనికి ఎంత దూరం అండి అది అర్థం కాదు.
ఇప్పుడు మనం పెడతాం నో పార్కింగ్ బోర్డు అని, నో పార్కింగ్ బోర్డు పెట్టమంటే పెడతాం.
సార్ రండి ఒకసారి సరి చేసుకుని ఆ ప్లేస్ కూడా డబ్బులకు వచ్చేవాళ్ళు అది బెస్ట్ అండి. ఇది ఎవరు పెట్టొద్దన్నా
అదే
పెడతానే ఉంటారు అక్కడ, దాన్ని ఆపలేరు.
మనం నో పార్కింగ్ అని పెట్టినా పెట్టేవాడు పెడుతూనే ఉంటాడు.
మీరు ఏమంటారంటే గుడికి వచ్చే భక్తులందరూ కూడా ఈ పక్కన అన్ని ప్లేస్ అన్ని చదును చేయాలండి. ఇక్కడ పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఒక బైక్ వెనకాల ఇంకో బైక్, ఆ బైక్ వెనకాల ఇప్పుడు ఒకేసారి వాడి మళ్ళీ వచ్చి వాడికి వంకర్లాగా మళ్ళీ వచ్చి ఇక్కడ అంతా చేస్తా ఉంటే మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. అదే అది నైజం మనిషి.
నార్మల్ డేస్లో పెద్ద
ఆడు చూడండి, మనిషి నైజం సర్దుకుంటున్నాడు. ఎంతమంది పోలీసులు ఉన్నా ఆడు వచ్చి ఆడు సర్దుకుంటున్నాడు.
నార్మల్ డేస్లో పెద్ద వెహికల్ ఉండవు.
మరి అక్కడ పెట్టిన కూడా ఎంట్రన్స్ మూసేస్తారు. ఇది ఎంట్రన్స్, అది మీ ప్రాక్టీస్ మార్చుకోండి.
అంటే
ఇది
చెప్తాను, వాళ్ళు కూడా భక్తులకి చెప్పగలం కానీ మనం వాళ్ళని ఇన్సిస్ట్ చేయలేం కదా.
ఇన్సిస్ట్ చేయడానికి మీ గుడి తరఫున మీరే చేయాలండి. ఒకటి ఒకటి మీ గుడికి ఎంతమంది భక్తులు వస్తారో వాళ్ళకి కంపల్సరిగా చేసుకోవాల్సిన పని అవసరం మీ మీద ఉంటుంది. అది కొంత ఇప్పుడు పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయండి, విజయవాడ, అన్నవరం, శ్రీకాళహస్తి, శ్రీశైలం. ఆ టెంపుల్ సంబంధించిన మేనేజ్మెంటే ఆ పార్కింగ్ అన్ని కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ పెట్టుకుని ఇక్కడ పెట్టుకుని డైరెక్షన్ బోర్డులు పెడతా ఉంటారు. దాన్ని ట్రాఫిక్ సైడ్ నుంచి మేము రెగ్యులేట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ పెట్టాం ఇక్కడ పెట్టాం అని చెప్పి అక్కడ పెట్టుకోవడం మీరు అని చెప్పి మేము కూడా చెప్తాం. మేము చెప్పలేమండి, మేము వాళ్ళకి చెప్పలేమండి, వాళ్ళంతటా వాళ్ళే చేసుకోవాలంటే మాత్రం అది ఎప్పటికీ అవ్వదు.
లేవు, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఖాళీ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఖాళీ ఉంది, పెట్టమన్నా కానీ ఎవరు పెట్టరు.
బ్యాక్ సైడ్ ఖాళీ ఉందండి, ఖాళీ ఉంది. అక్కడికి వెళ్ళి మళ్ళీ రావాలి.
మీరు బోర్డులు తయారు చేసి గుడికి వచ్చే భక్తులందరూ కూడా ఎక్కడ బ్యాక్ సైడ్ ఎక్కడ
ఇదే సార్, ఈ దీని వెనకాల ఉంటుంది సార్, అటువైపు అటు ఎంట్రన్స్.
గుడి వెనకాల పార్కింగ్ ప్లేస్ లో దయచేసి పెట్టుకుని గుడిలోకి రావాలి అని చెప్పి ఒక బోర్డులు పెట్టండి.
బోర్డు పెట్ట, అదే నేను బోర్డు.
నాలుగైదు బోర్డులు పెట్టండి ఇక్కడ. రాజేష్ రాజేష్
రాజేష్.
ఇటు అటు మూసేస్తున్నారు రోడ్డు, అదేదా అది. ఆ, ఆ, అది కూడా పెట్టకూడదు. ఏది ఆ, ఎంత పెట్టాడు పానీపూరి బండ ఏంటది?
పానీపూరి.
ఆ, అది పెట్టకూడదు, అసలు పెట్టకూడదు.